అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ కార్యక్రమం ప్రారంభించుకుంటాం. ఉపమాన సందేశాలు చెప్పుకుంటున్నాం. ఒక రకంగా ఉపమాన జ్ఞాన సందేశాలు. ఈరోజు ఇంకొక ఉపమానం గురించి తెలుసుకుందాం. రాసుకోండి. ధాన్యం గింజలు గాదిలో ఎక్కువ కాలం ఉంచుకుంటే అవి శక్తి కోల్పోయి పనికి రాకుండా పోతాయి. కానీ వాటిని పొలంలో చల్లితే ఎన్నో రెట్ల ఫలితం వస్తుంది. అలాగే భగవంతుడు ఇచ్చిన శరీరం, ఇంద్రియాలు ఉపయోగించకుండా ఉంచుకుంటే ముసలివైపోయి పనికి రావు. కానీ వాటిని ఉపయోగించుకుని జ్ఞానం సంపాదించుకుంటే లోక కళ్యాణకరమైన పనులు చేస్తూ ఎన్నో రెట్ల ఫలితం పొందవచ్చు. మోక్షాన్నే పొందవచ్చు. జీవిత లక్ష్యాన్ని సాధించవచ్చు. దీని గురించి కొంచెం వివరించుకుందాం. గొప్పవాళ్ళు చెప్పినటువంటి సందేశాల్లో ఎంతో లోతు అర్థం దాగి ఉంటుంది. వాటిని గ్రహించగలిగే సూక్ష్మ బుద్ధి మనకు ఉండాలి. నేను అందుకే బుద్ధి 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 అంటూ ఉంటాను. ఏది విన్నా, ఏది చదివినా, ఏది తెలుసుకున్నా, ఏది చూసినా దాని నుంచి ఎంతో గ్రహించాలి. ఎన్నో గ్రహించవలసినవి ఉన్నాయి దాంట్లో, వాటిలో. అది సూక్ష్మ బుద్ధికే సాధ్యం. మీరు చూడండి, ఏదైనా సరే ఈ శరీరానికి కొన్ని చర్మం ఉంటుంది. పైకి చూస్తే చర్మమే.
ఇది ఒక మైక్రోస్కోప్లో పెట్టండి, ఎన్ని కణాలు కనిపిస్తాయో, ఎన్ని ఉంటాయో అందులో భాగాలు. ఇంకా అల్ట్రా మైక్రోస్కోప్ పెట్టి ఆ కణాలను మళ్ళా చూడండి, ఇంకా ఎంత సూక్ష్మమైనవి అందులో ఉంటాయో. అలాగే గొప్పవాళ్ళు చెప్పే, యోగీశ్వరులు చెప్పే సందేశాల్లో ఎంతో లోతుగా అర్థాలు ఉంటాయి గ్రహించవలసింది. అవి మనం గ్రహించగలిగితే అవి మన జీవితాన్నే మార్చేస్తాయండి. అదేదో చదివితే మనకు తెలిసినట్టు కాదు, అర్థమైనట్టు కాదు. గుర్తుపెట్టుకోండి. నేను చదివేశానండి అంటారు, నాకు నవ్వు వస్తుంది అలా చదివేశాను అంటే. వాళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కాదు. చాలామంది నాకు ఆ పుస్తకం అయిపోయిందండి అంటారు, కొత్త పుస్తకం కావాలండి. చదవడం అంటే ఏంటి అసలు? గ్రహించడం, గుర్తుపెట్టుకోండి. దానిలోని సారాన్ని గ్రహించడం. గ్రహిస్తూ చదివేదే అసలైన చదువు. ఎందుకో తెలియదు కానీ ఈ మార్గంలోకి వచ్చాక, పత్రిక పరిచయమై మార్గంలోకి వచ్చాక, ఇంతకుముందు కూడా ఉండేది ఆ లక్షణం. పుస్తకం చదివితే నాకు ఎదరికి వెళ్ళేది కాదు. అందరూ పుస్తకాలు అయిపోయినాయి అయిపోయినాయి అంటారు, నాకెందుకు ఎదరికెళ్ళట్లేదు అర్థమయ్యేది కాదు.
అర్థం చేసుకుంటూ చదవాలంటే చాలా నెమ్మదిగా చదవాల్సి వచ్చేది. చదవడం అంటే పై పైన అలా చూసేస్తే చదవడం అయిపోయినట్టే, ఉపయోగం ఏంటి? చేత ఒక పేరా చదివితే దాని గురించి ఎంతోసేపు ఆలోచించేవాడు. ఏంటి ఏంటి అని. ప్రతి వాక్యం అందులో ఉన్న ప్రతి మాట, వర్డ్, దాని అర్థం తెలుసుకుని ఎదరికెళ్ళేవాడు. అలా అవ్వాలంటే ఎలా అవుతుంది? అందుకే నాకు ఏ పుస్తకం పూర్తిగా చదవలేదు నేను, గట్టిగా చెప్పాలంటే. ఒకవేళ పూర్తి చేద్దామని పూర్తి చేస్తే అది చదవనట్టే లెక్క, అర్థం కాలేదనే. అంచేత గొప్ప వాళ్ళు వాళ్ళ స్థాయిలో రాసినటువంటి బోధలు ఎంత అర్థంతో కూడుకున్నాయో ఒక్కసారి ఆలోచించండి. అందుకే Patriji గారు అంటారు, ఒక కృష్ణుడు బోధించిన గీత అర్థం కావాలి అంటే ఆ స్థాయిలో ఉన్న మరో కృష్ణుడికే అర్థమవుతాయి తప్ప అందరికీ అర్థం కావు. అందుకే భగవద్గీత మీద 100 రకాల వ్యాఖ్యానాలు. చాలామంది భగవద్గీతని దొరికిన పుస్తకంలా చదువుతారు. మా దగ్గర భగవద్గీత ఉంది అని చెప్పి చెప్పుకుంటారు. అది ఎవరు రాసిన భగవద్గీత, ఎవడు వివరించిన భగవద్గీత చూడరు. భగవద్గీత ఏమర్థమవుతుందండి? బతుకంతా అలాగే ఉంటారు ఆ భగవద్గీత ఉన్నంతకాలం. నా వరకు నేను చదివితే అన్నిటికంటే విద్యా ప్రకాశానందగిరి స్వామి వారు రాసినటువంటి గీత చాలా బాగుంటుంది. కానీ దానికంటే కూడా Patriji గారు మనకిచ్చినటువంటి శ్రీకృష్ణ సందేశం అనే పుస్తకం, అది భగవద్గీతే.
చాలా అద్భుతంగా అర్థమైంది నాకు. అసలైన అర్థం, ఆ శ్లోకం యొక్క అసలైన అర్థం అర్థమైంది. అప్పుడే నాకు గీతా మకరందం కాదు, రెండో పుస్తకం రాశారు భగవద్గీత మీద, గీతా సందేశం. అంటే ఇందులో ఇంత ఉందా? చేత ఇప్పుడే కదా మనకి నరేంద్ర చెప్పాడు, చెవిటం అమ్మవారు ఆశ్రమానికి వచ్చి సామాన్యులు ఆ ఖాళీ టైంలో కూర్చుని ఏదో సోది కబుర్లు చెప్పుకునేవారు ప్రాపంచికమైన. వాళ్ళు ఎంత టైం వృధా చేస్తున్నారు వాళ్ళకి అర్థం కావట్లే, కానీ ఆవిడకి అర్థమవుతుంది. వాడికి అర్థం అవడం కోసం ఓ రోజు వాళ్ళందరినీ తీసుకెళ్ళి పొలంలో కలుపు మొక్కలు తీయించింది. ఇంకో రోజు ఆశ్రమం చుట్టుపక్కలంతా శుభ్రంగా తుడిపించింది, శుభ్రం చేయించింది. వాళ్ళు ఏమనుకున్నారంటే, అమ్మ మన చేత శ్రమదానం చేయించింది, అది బాగా పుణ్యం అనుకుంటా అని భావించారు. కానీ ఆ పనులు ఎందుకు చేయించిందో ఆవిడకి అర్థం కాల. కానీ కలుపు మొక్కలు తీయించడానికి కారణం ఏంటంటే, మానవుడిలో అరిషడ్ వర్గాలనే కలుపు మొక్కలు ఉన్నాయి, అవి తొలగించాలి. అలాగే మనసు మురికి పట్టి మలినమై ఉంది, దాన్ని శుభ్రం చేసుకోవాలి. పిచ్చేదవల్లరా, ఖాళీగా ఎందుకు కూర్చుంటారు? ఈ పని చెయ్యండి, మీ మనసును శుద్ధి చేసుకోండి, మీలో ఉన్న చెడు లక్షణాలు, చెడు గుణాలు అవి తొలగించుకోండి అని ఆవిడ ప్రాక్టికల్గా చేయించి చూపించారు.
ఎవరు అర్థం చేసుకుంటారు అంత ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పనులు, మాటలు, సందేశాలు? చేత ఏది ఏమైనా నేను ఒకటే చెప్తున్నానండి, ముందు బుద్ధిని పెంచుకోండి, తర్వాత మీకు ఎవ్వరూ ఏమీ చెప్పక్కల. ఆ బుద్ధే మీకు అన్నీ చెప్తుంది, అదే సరైన దారిలో మిమ్మల్ని నడిపిస్తుంది. అది ఒక దిక్సూచి. బుద్ధి అన్నది మానవుడికి ఒక దిక్సూచి. అద్భుతమైన దిక్సూచి. నువ్వు ఎలా పయనించాలో తెలియచేసేదే బుద్ధి. మీరు సలహాలు అడుగుతారు, వాడి పరిస్థితి ఎలా ఉంటే ఆడేం సలహా ఇస్తాడు? చాలా తప్పు. నాకు ఒకసారి నవ్వు వస్తూ ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు, ఈ బుద్ధి లేని వాళ్ళంతా కలిసి మేము సజ్జన సాంగత్యం చేశామండి కూర్చుని ఓ ఓ సోది గంటలు గంటలు తెల్లార్లు చెప్పుకుంటారు కబుర్లు. ఎలా ఉంటాయి చెప్పండి అది ఆ సాంగత్యం? వాడు చెప్పేది వీడికి అర్థం కాదు, వీడికి చెప్పేది ఆడికి అర్థం కాదు. వాడు ఏం చెప్తున్నాడో వాడికి తెలియదు, వీడేం చెప్తున్నాడో వీడికి తెలియదు. సాంగత్యం అయిపోద్ది. అదే సాంగత్యం. సజ్జన సాంగత్యం, సత్యం తెలుసుకోగలిగిన వారి సాంగత్యం, ఆత్మను తెలుసుకోగలిగిన వారి సాంగత్యం, సూక్ష్మాతి సూక్ష్మమైన, అణువు కంటే సూక్ష్మమైన, మైక్రోస్కోప్ కూడా దొరకనటువంటి అంత సూక్ష్మమైన ఆత్మను తెలుసుకోవడమే కాదు, అటువంటి ఆత్మ గురించి చర్చించుకోవడమే అసలైన సజ్జన సాంగత్యం. గుర్తుపెట్టుకోవాలి. ఏదో నీ సమస్య నా సమస్య చేసి మేము సాంగత్యం చేసామండి, ఎంతవరకు అది?
చేత గొప్ప వాళ్ళ సందేశాలు ఇంత గొప్పగా ఉంటాయి, గుర్తుంచుకోండి. ఈ ఉపమానం ఏంటంటే, ధాన్యం గింజలు ఎక్కువ కాలం ఉంచితే గాదిలో అవి శక్తి కోల్పోయి పనికి రాకుండా పోతాయి. కానీ వాటిని పొలంలో చల్లితే ఎన్నో రెట్లు ఫలితం వస్తుంది, పెద్ద పంట వస్తుంది. ఉపయోగించకపోతే వృధా అయిపోతాయి. అలాగే భగవంతుడు ఇచ్చినటువంటి ఈ విలువైన శరీరం, ఈ శరీరంతో పాటు ఇంద్రియాలు కూడా ఇవ్వబడ్డాయి మనకి. బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు. ఇంద్రియాలు అంటే పైకి కనిపించేవి కాదు, లోపల కనిపించని లోపల ఉన్నటువంటి అంతఃకరణ చతుష్టయం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. వీటిని ఉపయోగించకుండా రోజు 3 పూట్ల కానా పీనా సోనా మూడు పెడుతూ ఓ ఏసీలో వేసి పడుకోబెడితే ఏమవుతుంది? ఇలాగే ఉంటుందా? కొన్నాళ్ళకి శరీరం ముసలిదైపోద్ది, ఇంద్రియాల యొక్క శక్తి కోల్పోతారు, అయ్యి పనికి రాకుండా పోతాయి. కానీ అవి కండిషన్లో ఉన్నప్పుడే ఎవరైతే ఆ శరీరాన్ని ఉపయోగించుకుంటే ఆ ఇంద్రియాలని ఖాళీ దొరికినప్పుడల్లా ధ్యానంలో కూర్చోపెట్టండి. అలా కానాపేనా సోనాతో పడుకోబెడితే ఏమీ రాదు. దాన్ని కూర్చోబెట్టి ధ్యానంలో కూర్చోబెట్టండి. అద్భుతమైన జ్ఞానం సంపాదించి పెడతాయి. అప్పుడు వాడు లోకానికి ఉపయోగపడే ఎన్నో రకాలైన పనులు చేస్తాడు, ఎన్నో సేవలు చేస్తాడు. ఆ ఇంద్రియాలనే, ఆ శరీరాన్ని ఉపయోగించి వాడు చివరికి ఎన్నో రెట్లు ఫలితం అంటే మోక్షాన్నే పొందుతాడు. వాడికి నిర్దేశించబడినటువంటి లక్ష్యాన్ని కూడా సాధిస్తాడు.
జన్మ ధన్యం చేసుకుంటాడు. అంటే జన్మ లేని స్థితి పొందేస్తాడు. ఏది చెయ్యాలో అది చేసి సాధిస్తాడు. అది అది ఒక మహానుభావుడు చెప్పినటువంటి ఈ ఉపమానం. చేత ఉపయోగించుకునే విధానంలో ఉంది అంతే. గాదిలో అలా పడేస్తే ఏమవుతుంది? ఏం అవదు, పనికి రాకుండా పోతాయి. ఈ ఇంద్రియాలు శరీరం ఊరికే పనికిరాని కబుర్లు చెప్పుకుంటూ, వాడి మీద వీడి మీద నేరాలు చెప్పుకుంటూ, విమర్శించుకుంటూ కాలక్షేపం వస్తే ఏమవుతుంది? కాలక్షేపం చేస్తే పనికి రాకుండా పోతాయి కొన్నాళ్ళకి. చూపు తగ్గిపోద్ది, మాట స్పష్టత ఉండదు, వినికిడి ఉండదు, శరీరం కూడా పనిచేయదు. ఇంకెందుకు? అదే ఇవన్నీ ఉపయోగిస్తే మిరకిల్స్ చేస్తుంది. మరి యోగులు చేసిన పని అదే. అందుకే వాళ్ళని దేవుళ్ళని పొగడ్డమే కాదు, వాళ్ళ కాళ్ళ మీద పడి మాకు కూడా మార్గం చూపించండి, మేము తరించే మార్గం చెప్పండి అని ఆశ్రయిస్తారు వాళ్ళు. చేత చాలా అద్భుతమైన సందేశం. కాబట్టి మళ్ళా మళ్ళా చదువుకుంటూ ఉంటారు. మీకు కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ ఉపమాన సందేశాలు కూడా మీరు క్లాసులు చెప్పేటప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఉపమాన ధ్యాన సందేశాలు, ఉపమాన జ్ఞాన సందేశాలు రెండు రకాలు ఇక్కడ. ధ్యానం యొక్క గొప్పతనాన్ని వివరించేవి ఉపమాన ధ్యాన సందేశాలు. జ్ఞానం యొక్క గొప్పతనాన్ని వివరించేది ఉపమాన జ్ఞాన సందేశాలు. మనం ఉపమాన ధ్యాన సందేశాలు పుస్తకం తీసుకొచ్చాం. ఇప్పుడు ఉపమాన జ్ఞాన సందేశాల మీద ఒక పుస్తకం తీసుకొద్దాం. అది మరి అవకాశం ఇచ్చిన.